Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణే శ్రీనాథనారాయణ వాసుదేవ శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై పరమ పావనమైనటువంటిది Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ మోక్షములను ప్రసాదించేటువంటిది Bhagavatham. శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియచేస్తున్నాడు. గోపికలందరూ శ్రీకృష్ణుని యొక్క బృందావనిలో శరత్కాలపు వెన్నెలలో వేణుగానానికి మైమరిచిపోయి ఆ పరమాత్మ దగ్గరకు వస్తే పరమాత్మ వారందరినీ మందలించాడు. మీరు ఇంటికి వెళ్ళి మీ పతులకు కుమారులకు సేవ చెయ్యండి అని. కృష్ణ, సర్వము నీవేనని భావించి వచ్చాం. నీ సేవ తప్ప మరొక మార్గము లేదు. శాస్త్ర నిపుణులైనటువంటి వారు ఆత్మ భూతుడవైనటువంటి నీయందే ఆసక్తి చూపిస్తారు. ఇవన్నీ ఉంటాయి, ఇవి మాయ. పరమాత్మను సేవించడమే జీవుని యొక్క ప్రధానమైనటువంటి తత్వం. నీవు ఎడతెగని ప్రీతి కలిగించేటువంటి వారివి, దుఃఖము నుండి తొలగించేటువంటి వారివి. దుఃఖము అందించేటువంటివి ఈ సంసారం, దుఃఖమును తొలగించేటువంటిది నీ నామం. పెనిమిటి కానీ బిడ్డలు కానీ ఇవన్నీ దుఃఖములో ఉన్నాం మేము. ఇప్పుడు పొందుతున్నటువంటి ఆనందం ఆ సంసారంలో లేదు. మైమర్చిపోతున్నాం, ఆత్మ అనుసంధానం చేస్తున్నాం నీ వేణు యొక్క గానములతో. మా జీవితాశయములన్నీ నిన్ను చుట్టుకొని ఉన్నాయి.
నీ చుట్టే మా మనస్సంతా పరిభ్రమిస్తున్నది. నీ మాటలు వినాలి, నీ రూపమును చూడాలి, నీ పాటలు పాడాలి, నీతోటే ఉండాలి, నీతోడే ఆడాలి. నిన్ను చుట్టుకొని ఉంటే ఎందుకని మమ్మల్ని త్రుంచివేస్తావు స్వామి? నీ కరుణకు మాపై మా తాపమును పాపు. ఆది భౌతిక ఆధ్యాత్మిక ఆది దైవికములైనటువంటి తాపత్రయములన్నిటినీ తొలగించు తండ్రి. నీ పాదకమలంబు నెమ్మి దగ్గర రాని తరలిపోవంగ పాదములు రావు. నీ కరాభ్యంబులు నెరినంటితివగాని తక్కిన పనికి హస్తములు పాసొరవు. నీ వాకు అమృతధార నిండ గ్రోలగగాని చెవులు అన్యభాషలు సేరి వినవు. నీ సుందరాకృతి నియతి చూడగగాని చూడ అన్యంబుల చూట్కి కవలు. నిన్నెగాని పలుకనేరవు మా జిహ్వలు. వల్లవనుచు పలుకవోడ నీవు మా మానంబులెల్ల మరలపించి దొంగిలించితేవి సేయువారమింక కృష్ణ ఏమి సేయువారము. మా మనస్సులన్నీ దొంగిలించావు. చిత్తచోర యశోద కే బాల్, చిత్తమును హరించావు. చిత్తచోర యశోద కే బాల్, నవనీత చోర గోపాల్. చిత్తచోర యశోద కే బాల్, నవనీత చోర గోపాల్. గోపాల్ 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 గోవర్ధన ధర గోపాల్. చిత్తచోర యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్. నీ పాదకమలంబు నిమ్మి దగ్గరగాని తరలిపోవంగ పాదములు రావు. నీ చరణ పద్మాలు సంప్రీతితో చేరడానికి తప్ప మరలిపోవటానికి మా కాళ్ళు రావటం లేదు స్వామి. ఇక్కడి దాకా మా కాళ్ళు ఉన్నాయి, ఇక్కడి నుంచి ఇటు వెళ్ళడానికి మా కాళ్ళు కదలటం లేదు.
నీ హస్తకమలములను ఒక్కసారి అలా పట్టుకున్న తర్వాత ఇక ఇతరుల యొక్క చేతులు పట్టుకోబుద్ధి కావటం లేదు, మా చేతులు పూనుకోవటం లేదు. నీ అద్భుతమైనటువంటి గానమును, నీ నామమును, నీ వచనామృతములలో మేము ఆస్వాదిస్తూ ఉంటే ఇతరములైనటువంటి మాటలు వినటానికి మా చెవులు అంగీకరించటం లేదు. భగవంతుని నామాన్ని వినండి, ఇక ఏమీ వినబుద్ధి కాదు మీకు. తెలుసునా? మనసు నీపైన మరలిన చాలుగా, మనసు నీపైన మరలిన చాలుగా, పులులే జింకలయి లెంకలుగా మారుగా, నిరుపమలీల నిలయ దయామయ, కరుణా చూడుమయ వరములేయవయ, మురళీ మోహన వినీలమేఘ శ్యామా. మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, నిరుపమలీల నిలయ దయామయ, కరుణా చూడవయ వరములీయవయ, మురళీ మోహన వినీలమేఘ శ్యామా. నీ చరణ పద్మాలు సంప్రీతితో గనక సేవించినట్లయితే నీ చరణ పద్మములను సేవించడానికి పరుగు పరుగున వస్తాం. కానీ నీ చరణ పద్మములను సేవించిన తరువాత మళ్ళీ ఈ కాళ్ళు మరొక చోటికి వెళ్ళాలంటే వెళ్ళలేవు కృష్ణ. నీ హస్త కమలాలను పట్టుకున్న తరువాత ఇక మా చేతులు ఇక ఏ పని చెయ్యటానికి ఇష్టపడవు. నీ వచన సుధారతమున్నదే, నీ దివ్యమైనటువంటి కథలు, నీ మాటలు ఆస్వాదించడం అలవాటు పడిన తరువాత ఇక మా చెవులు ఇక ఏమీ మాకు వినాలి అంటే ఇష్టము లేదు కృష్ణ. నీ మనో దివ్యమైనటువంటి ఒక్కసారి ఆ మనస్సును హరించేటువంటి ఆ దివ్యమైనటువంటి రూపాన్ని కన్నులార చూచిన తరువాత ఇక ఈ చూపులు మరొకటి చూడటానికి అంగీకరించవు. ఇక మిగతా ఏవి అందము లేదు. నీ నామగుణాలను పదే పదే వినాలి. నీ నామగుణములను పదే పదే ఉచ్చరించిన తరువాత ఈ నాలుకలు ఇక మరొకటి పలకాలి అన్నా పలుకలేవు. మరి నీవో మమ్మల్ని వల్లనని పలకటానికి జంకటం లేదు. మా మనస్సులను హరించావు, మురిపించావు, చిత్తచోరుడవైనావు. ఇక మేమేమి చెయ్యగలం? నీవా ఇంటికి వెళ్ళమంటున్నావు, మేము వెళ్ళలేకపోతున్నాం. మా మనస్సులను అర్థం చేసుకో, మా ఆవేదనను అర్థం చేసుకో కృష్ణ. మహాలక్ష్మికి వన్య చిన్నెలు చేకూర్చినటువంటి నీ పాదపద్మాల కడ మా నోము ఫలంగా ఎట్లో చేరగలిగాం. ఆ దివ్య పాదపద్మాలు లక్ష్మీదేవిని నిరంతరము సేవించే ఆ పాదములు. మా స్వామి పాదాలు మందాకిని సలిల తీర్థాల కంటే పరమ పవిత్రమైనటువంటివి ఆ దివ్యమైనటువంటి పాదాలు. పరమ పవిత్రమైనటువంటి గంగ ఉద్భవించిన పాదమది. అలాంటి పుణ్యమైనటువంటి ఆ పాదాలు కుసుమ కోమలాలై జగతికి అలంకరణాలై సకలమునకు ఆ చరణాలు శరణాలై ప్రకాశించే దివ్యమైనటువంటి పాదపద్మములను మేము ఇలా చేరుకోగలిగాం. ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలం వల్ల నీ పాదపద్మముల చెంతకు చేరగలిగాం. ఈ పాదపద్మములు సేవించాలి అంటే లక్ష్మీదేవి తప్ప ఇంకెవరికీ లేదు అర్హత. ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని నోముల పుణ్యమో నీ పాదపద్మముల చెంతకు చేరగలిగాం. ఇక్కడ నుండి మేము మరలిపోలేము కృష్ణ. కృష్ణ ఆపండి, మా భర్తలు పిల్లలు సంగతి ఇవన్నీ జ్ఞాపకం చెయ్యకండి. తామర పూల సుగంధం మరిగినటువంటి తుమ్మెదలు ఇక ఏ పుష్పముల వెంట వెళ్ళలేవు. ఇవి సంసార బంధాలు. ఈ సంసార బంధములన్నీ తెంచుకునేటువంటి మోక్ష సామ్రాజ్యములు ఆనందించేటువంటి ఆత్మానంద అనుభూతితో జగన్మోహనాకారుడైనటువంటి నిన్ను చూచిన తర్వాత ఇక ఏదీ చూడబుద్ధి కాదు కృష్ణ. నీ దివ్యమైనటువంటి వనమాలిక గంధం అబ్బలేనటువంటి ఘ్రాణమెందుకు? వనమాలిక తులసిమాల ధరించినటువంటి నీ మెడలో ఆ పూల వాసనలో ఆ మెడపైన మేము, ఆ హృదయములో మేము వాలిపోవాలి. విలసిల్లేటువంటి విధంగా మనం అనుగ్రహించు. లక్ష్మీదేవి నీ పాద పరాగాన్ని, నీ పాద పద్మ పరాగాన్ని కోరుకుంటుంది. అంటే నీ పాద ధూళిని లక్ష్మీదేవియే కోరుకుంటున్నది. అత్తమామలు ఆక్రోశించగా భర్తలను దుఃఖాల పాలు చేసి నిందకు జంకక కులమర్యాదలను కూలు ఇచ్చి నీ నవ్వులకు నీ మృదు వచనాలకు ముచ్చడబడి ఇక్కడికి విచ్చేశాం. అత్తమామలు అంటారు, వీళ్ళందరినీ విడిచిపెట్టి సంసార బంధములన్నీ విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాము అంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో. సంసార బంధములు వీడటం, మోక్ష సామ్రాజ్యం వైపు పయనించటం అనేటువంటి భక్తి చాలా కష్టం. ఇక మాకెవ్వరి పొత్తు లేదు. నీ పాద దాస్యం, నీ పాద దాసులమై మేము ఉంటాం, మమ్మల్ని రక్షించు.
కాబట్టి మమతలు లేవా, ఆప్యాయతలు లేవా? మమ్మకు ఆనందాన్ని కలిగించు. నీ వేణుగాన లహరులలో మమ్మల్ని తేలియాడించు. దివ్యమైనటువంటి చెవి కమ్మలు అలా ఉండేటువంటి చెక్కిళ్ళు, ముసిరినటువంటి ముంగురులతో నిండినటువంటి ముద్దులులికేటువంటి పాలభాగం, అమృతం చిందేటువంటి మోవి అన్నీ కూడా నీ వదనం వీక్షించి నిలువగలమా? అందమైనటువంటి నీ రూపం కస్తూరీ తిలకం, అంత బాగుంటాడాయన. లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. చెంతకు చేరి నీ అధర సుధారసం మా చిరు పెదవులపై చిలికించు. ఆ వేణువు ఎంతటి ధన్యురాలు, విశాలమైనటువంటి ఒప్పిదమైనటువంటి నీ ఉరముపై అలా వ్రాలేటువంటి అదృష్టాన్ని కలిగించు. నీ కటాక్ష వీక్షణములను మాపై ప్రసరింపచేయి. కొత్త కొత్త తేనెలు ఒలికించేటువంటి నీ కథా అమృత ధారలలో మమ్మల్ని ఓలలాడించు. లేకపోతే మేము జీవించలేము, నిన్ను వీడి మేము బ్రతుకలేము కృష్ణ. ఎక్కడికి పోగలం, ఎక్కడికి పోగలం అని వాళ్ళందరూ పదే పదే కృష్ణ భగవానుని స్తుతిస్తున్నారు. ఆ కృష్ణుని యొక్క రూపాన్ని, ఆ కృష్ణుని యొక్క గానామృతంలో తేలియాడి ఈ భవబంధములకు దూరమవుతున్నారు వాళ్ళందరూ గోపికలు. నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాము కృష్ణ, నీ చూపుల చేత, నవ్వుల చేత, పాటల చేత జలించినటువంటి ఈ ఆవేదన ఉన్నదే, ఇది చల్లార్చు. దీని పేరి విరహవేదన అంటారు. విరహము అనగానే మనం అందరం ఏదో అనుకుంటుంటాం. ఏదైనా ఒక పాట ఇంకా పాడు, ఇంకా పాడు, ఇంకా పాడు అంటామే, ఆ ఇంకా ఇంకా అనేటువంటి దాని పేరు ఆవేదననే విరహం. నీ దివ్యమైనటువంటి ఆ మాటలు వినాలి, నీ చూపులు చూడాలి. కాబట్టి మేము నీ దివ్యమైనటువంటి మాటలు వినాలనేటువంటి ఆనందంతో మేము ఉన్నాం. కృష్ణ కృష్ణ, మిక్కిలి ప్రకాశించేటువంటి నిన్ను కనుగొన్నా, నీ సంగీతం విన్న చెట్లు, మృగాలు, పక్షులు, ధేనువుల సమూహం అన్నీ కరిగిపోతాయి. ఎండిపోయినటువంటి చెట్లు చిగురిస్తాయి. క్రూర మృగాల సైతం ఆలపిస్తాయి. పసిపాపలు కూడా ఆలకిస్తారు. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం పడి పాములు ఆడతాయి. అంగనలం మేము ఇంకా ఎంత ఆనందిస్తాం, వాటిలో ద్రవించిపోతాం. మానిని చిత్తచోర, గోపికల యొక్క మనస్సును హరించేటువంటి ఓ చిత్తచోరుడా, యశోదా తనయుడా, నీ ఇంపైనటువంటి పలుకులు అనేటువంటి వాన కురియకుంటే, అమృతధారలు పడకపోతే ఈ హృదయ ఆవేదన చల్లారదు. నీ చూట్కీ అనేటువంటి నావ లేకుంటే ఈ సంసారం అనేటువంటి సాగరమును మేము దాటలేము. నవ్వు అనేటువంటి వెన్నెల గనక లేకపోతే మా అజ్ఞానమనేటువంటి అంధకారం తొలగిపోదు. నీ నూతనమైనటువంటి అధరామృతం చిలుకకుంటే ఈ స్వరం అనేటువంటిది అందంగా జనించదు, ఉదయించదు, పాటలు పాడదు. నీ కరుణతో మమ్మల్ని గనక హత్తుకొనకపోతే మేము సాధించేది ఏమీ లేదు. మా గతి ఏమిటి? మమ్మల్ని బ్రతికించు, మా ప్రాణములను రక్షించు, నీ ఆనందమైనటువంటి గానామృతంలో మమ్మల్ని తేలియాడించు. ఆవేదన చెందుతున్నారు గోపికలందరూ. మహావిష్ణువు దేవతలను రక్షించినటువంటి విధంగా మేము మూర్ఛల పాలు కాకుండనప్పుడే ఇప్పుడే దయతో నీ అభయహస్తంతో మమ్మల్ని కాపాడు. మా తలపైన ఒక్కసారి అలా నిమురు, నీ అమృతమైనటువంటి నీ కరస్పర్శ అలా మమ్మల్ని తాకించు. అయ్యో, గాఢమైనటువంటి ఆవేదన అనేటువంటి మంటలతో మేమున్నాము కృష్ణ, కాపాడు కాపాడు, కన్నెత్తి చూడు. ఇంత కఠినమైనటువంటి వాడివా, ఇంతగా బ్రతిమలాడుతున్నా మమ్మల్ని కరుణించవా, నీ మాకు ఆనందాన్ని చేకూర్చవా? పదే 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 కృష్ణుని ఆనందంతో మహానుభావుడైనటువంటి ఆయన వారిని కరుణించాలి అని అద్భుతమైనటువంటి లీలలతో ఆనంద పారవస్యంతో ఆనందంగా వేణుగానాన్ని మ్రోగించాడు. శ్రీకృష్ణుని దయతో కూడినటువంటి చూపులలో మైమరిచిపోయినారు గోపికలు. అందమైనటువంటి కేశములు అలా జాలువారుస్తూ అలా మైమరిచిపోయినారు పరమాత్మని యొక్క దివ్యమైనటువంటి గానంలో. ఒక్కసారి వాళ్ళనందరినీ ఒక్కసారి చక్కగా ఆనందంతో దేహమును స్పృశించాడు పరమాత్మ.
అమృతమైనటువంటి ఆనందంతో ఒక్కసారి దగ్గరకు తీసుకున్నాడు. ఆ గోపికలు ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కౌగిలిలు, ఆ కరస్పర్శలతో ప్రేమతో అలా తల నిమురటంతో ఆనందాన్ని పులకితులైనారు వాళ్ళందరూ. అనురాగంతో విప్పారినటువంటి వాళ్ల ముఖాలు గోపికాంగనలు చుట్టూ చేరి చక్కగా కొలుస్తూ ఉంటే, చుట్టూతా గోపికలందరూ అలా ఉంటూ ఉండగా పరమాత్మ వాళ్లతో పాటు చక్కగా ఆనంద పారవస్యంతో ఆడటం మొదలుపెట్టాడు. లలిత లలిత మురళీశ్వరాళి, లలిత లలిత మురళీశ్వరాళి, పులకిత వనపాళి గోపాళి, పులకిత వనపాళి, విరళీకృతనవ రాసకేళి, విరళీకృతనవ రాసకేళి, వనమాలి సిఖిపించమౌళి. ఆనందంగా సంతోషంగా ఆటలు ఆడాడు. కాసేపు అందరూ విహరించారు. ఈ లోకాన్ని మైమరిచిపోయారు. సంతోషంగా ఆడుతూ వైజయంతి మాలతో ప్రకాశించేటువంటి ఆ కంఠమాలతో వనజాక్షుడు ఆ బృందావనానికే అలంకారభూతుడైనాడు. గోపికల మధ్యలో కృష్ణ భగవానుడు ఆనంద పారవస్యం చెందుతుంటే మధ్యలో పరమాత్మను ఉంచి ఠన్ టన్ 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 హా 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 జై కృష్ణ జై కృష్ణ జై అంటూ ఆనంద పారవస్యం చెందారు వాళ్ళందరూ కూడా. రాధే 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 గోవింద, రాధే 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 గోవింద, రాధే గోవింద, బృందావన చంద్ర అనాథనాథ దీనా బంధో రాధే గోవింద రాధే రాధే. ఆనంద పారవస్యంతో పొంగిపోయినారు వాళ్ళందరూ. విహరిస్తున్నాడు మహానుభావుడు. వందల కొలది తరుణులు తను కొలుస్తూ ఉంటే, పరమాత్మనలా పూలు చల్లుతూ ఉంటే, యువతలు తన్ను గురించి చక్కగా పాటలు పాడుతూ ఉంటే, కృష్ణా కృష్ణా కృష్ణ అని సంతోషంతో ఆడుతూ ఉంటే, కంఠములో ఉన్నటువంటి వైజయంతి మాలతో వనజాక్షుడు ఆ బృందావనానికి అలంకారభూతుడైనాడు పరమాత్మ. చిక్కకయీసుడై ఎదిరిన్, పరమేశ్వరుడు ఎవ్వరికీ చిక్కకుండా ఎదుటివారిని చిక్కుల్లో ముంచేటువంటి వాడు. ఆయన చిక్కడు. అందరూ కృష్ణుడు కావాలి కృష్ణుడు కావాలని పరిగెత్తుతున్నారు, కానీ చిక్కటం లేదు. ధన్యురాండ్రైపోయినారు వాళ్ళందరూ. గోపకాంతలందరూ సొక్కి సూలిపోయినారు ఆనందంతో. ఆ దివ్యమైనటువంటి కేళి ఆటలలో గానామృతములలో తేలియాడారు. ఆ సమయంలో వారికి ఆనందం కలిగింది. వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చేటువంటి విధంగా మహానుభావుడు శాంతిని కలిగిస్తున్నాడు, ఆనందంతో అనుగ్రహిస్తున్నాడు. కళ్యాణ గుణ పరిపూర్ణుడైనటువంటి పరమాత్ముడు ఆనంద తరంగాలలో వాళ్ళలా తేలియాడుతూ తేలియాడుతూ ఉండగా ఠంగ్ అదృశ్యమైనాడు.
పరమాత్మ తమ దగ్గరే ఉన్నారనుకున్నారు అందరూ. ఆహా ఆహా అని ఆనందిస్తున్నారు. ఆనందంలో ఉండగా వాళ్ళ దగ్గర నుంచి మాయమైపోయినాడు, అదృశ్యమైనాడు. ఈ లాగున కనువిప్పి వెళ్ళి హఠాత్తుగా వాళ్ళు కళ్ళు తెరిచేటప్పటికీ పరమాత్మ కనపడలేదు. దుఃఖించారు. కృష్ణ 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 కృష్ణ, ఏడి ఏడి ఏడి. ఇప్పుడే కదా ఆనందాన్ని కలిగించింది. గోపకాంతలందరూ నందనందుని గమనలీలలు, అలాగే హాస విలాసాలు, చూపులు, విహారాలు, ఆటలు పాటలు అన్నిటినీ వాటి మీద అనురాగంతో తమ మనస్సులో నిలుపుకొని ఆనందించేటువంటి వారు, పలు చేష్టలకు చక్కగా పాల్పడినటువంటి వాళ్ళు, తన్మయత్వంతో నేనే మాధవుణ్ణంటూ గోవిందుని గుణగణాలను అనుసరిస్తూ తిరుగుతున్నారు వాళ్ళందరూ. ఒకళ్ళకొకళ్ళు దగ్గరకు వచ్చి నేనే గోవిందుణ్ణి, నేనే గోవిందుణ్ణి, ఇలా రకరకాలుగా, అంటే వాళ్ళు ఆనందించి గోవిందుడులాగా అయిపోయినారు. పాటలు పాడగా ఘంటసాలలాగా అనుకుంటాడు, అలాగే తాను కూడా అనుకుంటుంటాడు అనమాట, దేవతలాగా అనుకుంటుంటారు. వాళ్ళు కూడా గోవిందుడిలాగా మారిపోయినారు. పరీక్షిన్ మహారాజా, వింటున్నావా ఇప్పుడు గోపికల స్థితి ఎలా ఉన్నది అంటే, ఇక పరమాత్మకి గోపికలకు భేదం లేదు, ఇక వాళ్లే అయిపోయినారంతే. కొందరు పాటలు పాడేవాళ్ళు చూడండి, ఘంటసాల పాటలు పాడతారు, ఘంటసాలలాగా అనుకుంటుంటారు అన్నమాట మనస్సులో. అదే ఊహలు ఉంటుంటాయి అతనికి. మనం సినిమా చూసి వచ్చామనుకోండి, కాసేపు అలాగే ఆ యాక్టర్ లాగానే మనం కాసేపు అలా సినిమా హాల్లోంచి అంటూ వస్తూ ఉంటాం. అలాగే ఏ ఏ భావములుంటే ఆయా భావముల యొక్క రీతిని యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి అంటే అర్థం ఇదే. అలాగే మారిపోయినారు వాళ్ళందరూ కూడా, కృష్ణ భగవానుల్లాగా మారిపోయినారు. చరాచరమైనటువంటి సమస్త భూతములలోనూ వెలుపలా నివసించేటువంటి వాసుదేవుడు, అంతటా ప్రకాశించేటువంటి వాసుదేవుడు ఆ వన మధ్యలో, ఆ గోపకాంతల యొక్క మధ్యలో అలా తిరుగుతూ ఉన్నాడు మహానుభావుడు. పాడుతూ పాడుతూ ఉన్నారు. కృష్ణ పరమాత్మ అదృశ్యమైనాడుగా, ఏడి ఏడి. మళ్ళీ వీళ్ళు కళ్ళు తెరిచేటప్పటికి వీళ్ళు వీళ్ళే, వాళ్ళు వాళ్ళే అయినారు. ఇందాక అంతా ఒకటే, ఇప్పుడు ద్వైతం, అంతకుముందు అద్వైతం, ఇప్పుడు ద్వైతం. ఇక అంతకుముందు నీకు నాకు భేదము లేదు, ఆనందించారు. ఇప్పుడు ఏడి ఏడి ఏడి, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు మాధవా మాధవా, కనరావా, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, పలుకవే పలుకవే స్వామి మాధవా మౌనమా సనాతన మాధవా మౌనమా సనాతన కనరావ కమల నయనా మాధవా మౌనమా సనాతన హే పరంధామ కారుణ్య సింధు సత్యవ్రత నామ హే దీనబంధో జగన్నాయక అభయదాయక జాలము సేయగరావా. జగన్నాయక అభయదాయక జాలము సేయకరావా. శ్రీనివాస వైకుంఠ నివాస దేవా మాగతి నీవే. కరుణ కురిపించి జగతి మురిపించి కావగా రావదేవా. సాకార నిరాకార కామితదాయక మందారా. స్వామి కరుణించు కరుణించు, మాకు పలుకమే పలుకమే. వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియలేదు. పరమాత్మను వీడినటువంటి, నీటిని వీడినటువంటి చేప ఎలా ఉంటుంది? తల్లిని వీడినటువంటి దూడ ఎలా ఉంటుంది? వాళ్ళ ఆవేదన వర్ణనాతీతం. పరమాత్మ ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు కృష్ణ? దగ్గరికి వెళ్ళారు. రకరకాల పూల చెట్లను పలకరిస్తున్నారు. నువ్వు చూచావు గదా పరమాత్మ ఎక్కడ ఉన్నాడు, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు గనక అదృశ్యమైనాడు గదా. ఆవేదన చెందుతున్నారు గోపికలందరూ. గోపికల యొక్క దివ్యమైనటువంటి ఆవేదన పరమాత్మ యందు అనుసంధించాలి అనేటువంటి దివ్యమైనటువంటి భక్తిభావ పరాకాష్ఠకు నిదర్శనం. అట్టి భక్తిభావములతో కూర్చినటువంటి దివ్యమైనటువంటి జ్ఞాన సంపదతో మీరు వర్ధిల్లాలని కోరుకుంటూ మరల రేపు ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.